జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ గారు భారతదేశానికి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగాన్ని అందించి నిర్మించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1939 ఏప్రిల్ 16న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నాగపూర్లో జరుగుతున్న శిబిరంలో ఆ యొక్క శిబిరానికి వచ్చినప్పుడు ఆ కార్యకర్తలు వీళ్ళు ఎంతో మంది అస్పృశ్యులు ఉన్నారని తెలుసుకోవడానికి వస్తే ఈ యొక్క వాతావరణంలో అస్పృశ్య అనే భావనను నేను మర్చిపోయాను. నేను ఎలాంటి సమాజాన్ని నిర్మించాలి అని కోరుకున్నాను, అలాంటి వాతావరణాన్ని సమాజాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నిర్మిస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా విదేశీ మతాలైనటువంటి క్రిస్టియన్ కానీ ఇస్లాం కానీ ఎవరైతే స్వీకరిస్తారో ఆ మతాలను వారు ఈ దేశానికి వ్యతిరేకంగా మిగిలిపోతారని అంబేద్కర్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ దేశాన్ని మతం ఆధారంగా విభజన జరగకూడదని వ్యతిరేకించిన వ్యక్తి అంబేద్కర్ గారు. వారి యొక్క ఆశయ సాధన కోసం నేటి యువత పాటుపడాలని, దేశ ధర్మ రక్షణ కోసం పనిచేయాలని విశ్వ పరిషత్ బజరంగ్ దళ్ యువతకు పిలుపునిస్తుంది. జై శ్రీరామ్. తోట ప్రదీప్ కుమార్, Bajrang Dal zonal convener.